అప్పటిదాకా అంతా మౌనంగా చూస్తున్న సుమంత్రుడు కోపంతో రగిలిపోతూ చేతులు నలుపుకుంటూ ఎర్రపడిన కళ్లతో కైకను చూసి, ఓ కైకాదేవి, మీరు మా మహారాజు భార్యవని ఇంతవరకు గౌరవించాను. మా మహారాజుని దుర్మార్గపు పనుల వలన చిత్రవధ చేసి చంపుతున్నావు. నీవు ఇక్ష్వాకు కులమును నాశనం చేయటానికే వచ్చావు. నీవు కోరిన వరాలు ఇస్తానన్నాడు కదా, మరీ ఇలాంటి వరాలు కోరాలా? మహారాజు మరణిస్తే జ్యేష్ఠుడు రాజ్యాధికారము వహిస్తాడు. ఈ మాత్రం ధర్మం నీకు తెలియదా? నీ పుత్రుడు భరతుడు రాజైతే మేమందరము రామునితో పాటు అడవులకు వెళ్తాము. ఇలాంటి దుర్మార్గపు పనులను చూస్తూ బ్రాహ్మణులు ఎవరూ అయోధ్యలో ఉండరు. అప్పుడు నీవు నీ కొడుకు ఒంటరిగా ఈ నిర్మానుష్యమైన అయోధ్యను ఏలుకోండి. శ్మశానాన్ని ఏలుకుంటూ నీవు ఏమీ ఆనందం పొందుతావో నేనూ చూస్తాను. ఇలాంటి పాపాన్ని చేస్తున్న నిన్ను భూమి విడివడి నిన్ను తనలో ఎందుకు కలుపుకోవటం లేదు? అయోధ్యవాసుల రోధనలో వచ్చే ఊసురు నీకు తప్పకుండా తగులుతుంది. నీపై మహారాజు ఎంత ప్రేమ చూపించినా నీకు ఇంత క్రూరత్వం జన్మతః ఉన్నదా అని సందేహంగా ఉంది. నీ తల్లి నీకంటే క్రూరురాలు అని విన్నాను. నీ తండ్రికి ఒక ఋషివర ప్రభావము వల్ల అన్ని జంతువుల భాష అర్థం అయ్యేవి. ఒకరోజు నీ తండ్రి పడుకుని ఉండగా నేలమీద పాకుతున్న చీమ మాటలు విని నవ్వాడు. అది తెలియని నీ తల్లి తనను ఎగతాళి చేస్తున్నాడను కారణంతో నిలదీసింది. నీ తండ్రి ఆ కారణం చెబితే తనకు మరణం వస్తుంది, అది అడగవద్దు అని చెప్పగా. అప్పుడు నీ తల్లి ఏమన్నదో తెలుసా? నీవు బతికితే బతుకు, లేకపోతే చావు, కాని నాకు కారణం చెప్పాల్సిందే అని పట్టుబట్టింది. అప్పుడు నీ తండ్రి ఏమన్నాడో తెలుసా? నీ పట్టుదల కోసం నా ప్రాణాలు పోగొట్టుకోలేను. నువ్వు ఉంటే ఉండు, లేకపోతే పో. నేను మాత్రం చెప్పను. నీకు కూడా నీ తల్లి బుద్ధే వచ్చింది. కనీసం ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. రాముడు అరణ్యం వెళితే లోకము నిన్ను నిందిస్తుంది. సుమంత్రుడు ఇలా ఎన్నో మాటలు అని ప్రయత్నం చేశాడు. అయినా కైక పట్టించుకోలేదు. రాముడు అరణ్యము వెళ్ళవలసిందే. ఇదంతా చూస్తున్న దశరథుడు, సుమంత్రా, ఆ మూర్ఖురాలికి ఎంత చెప్పినా వినదు. రాముని ఒక రథముతో అరణ్యవాసముకు ఏర్పాట్లు చేయి. అతని వెంట చతురంగ బలములతో సైన్యమును ఏర్పాటు చెయ్యి. రాముడికి ఇష్టమైన నర్తకులను వేశ్యలను అట్టహాసంతో అధిక ధనము ఇచ్చి పంపు. రామునికి అడవిలో ఆహారం సహాయం చేయటానికి బోయవారిని పంపు. అవసరమైన ధనము ధాన్యము పంపు. అడవిలో కూడా దాన ధర్మాలు ఋషులకు సహాయంగా ఉంటుంది. రాముడు అరణ్యంలో కూడా భోగలు అనుభవించే విధంగా చూడు. అది విన్న కైకకు భయం పట్టుకుంది. ఇవన్నీ ఉంటే రామునికి అరణ్యంలో ఉన్నా ఒక్కటే, నగరంలో ఉన్నా ఒక్కటే అవుతుంది.